రాజమండ్రి నగరంలో రాజకీయం చూడతరమా? గతంలో స్తబ్దుగా సౌండ్ లేకుండా సాగిన రాజమండ్రి రాజకీయం ఇప్పుడు రసరమ్యంగా ఎందుకు మారినట్టు? ఎమ్మెల్యే సీట్ కోసం ఎంపీ గారు పోటీకొచ్చినందుక, కూటమి పార్టీలు మూడు కలిసి కొట్లాటకు దిగినందుక, సిట్టింగ్ ఎమ్మెల్యే డ్యూటీ మారి భర్తకు ఛాన్స్ ఇచ్చినందుక, నందమూరి కుటుంబం స్వయంగా రంగంలోకి దిగటమా? కారణం ఏదైతేనేం రాజమండ్రి సిటీ సెగ్మెంట్ హాట్ సీట్ల జాబితాలో చేరిపోయింది. రాజమండ్రి ఓటర్ మూడ్ ఎలా స్వింగ్ అవుతుందో ఇప్పుడు చూద్దాం.
రాజమండ్రి సిటీలో వైసీపీ బోణి కొట్టబోతోందా? టీడీపీ తన సిట్టింగ్ సీటును కాపాడుకుంటుందా? కూటమి ప్రయోగం ఫలిస్తుందా, వికటిస్తుందా? ఎంపీ భరత్కి అసెంబ్లీకెళ్లే యోగం ఉన్నట్లా లేనట్లా?
ప్రపంచ పటంలో రాజమహేంద్రవరం అని ఒక అద్భుతమైన నగరం ఉంది అని ప్రపంచం తెలుసుకునే విధంగా నేను తయారు చేసి చూపిస్తాను రాజమండ్రి.
తప్పకుండా రాజమండ్రి సిటీలో వార్ వన్ సైడెడ్గా ఉంటుంది. మేము గెలుపు వైపు చూడట్లా, మెజార్టీ వైపే మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం, కృషి చేస్తూ ఉన్నాం.
తూర్పుగోదావరి జిల్లా కేంద్రం, తెలుగువారి సాంస్కృతిక రాజధాని, సంఘ సంస్కర్తల పుట్టినిల్లు రాజమండ్రి నగరం. కొన్ని దశాబ్దాలుగా రాజకీయాల్ని కూడా బాగా వంట పట్టించుకుంది. ఇప్పుడైతే రాజమండ్రిలో పొలిటికల్ ఫీవర్ పీక్సో పీక్సు. రాజమండ్రి సిటీ తెలుగుదేశం పార్టీకి కంచుకోట. తర్వాత పదేళ్లు కాంగ్రెస్కి జైకొట్టినా రెండు వేల పద్నాలుగు తర్వాత మళ్లీ టీడీపీ హవా షురూ అయింది. అప్పుడు పొత్తులో భాగంగా బీజేపీ అభ్యర్థిని గెలిపించిన టీడీపీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మళ్లీ పొత్తు పెట్టుకుని తనే బరిలో నిలబడింది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అభ్యర్థి రౌతు సూర్యప్రకాష్ రావును ఓడగొట్టిన ఆదిరెడ్డి కుటుంబానికే సీటు కట్టబెట్టి బస్తీమే సవాలంటోంది. ఎర్రన్నాయుడు కుమార్తె అనే ఇమేజ్ గతంలో ఆదిరెడ్డి భవానికి ప్లస్ అయింది. ఇప్పుడు ఆమె భర్త ఆదిరెడ్డి వాసుకు అవకాశం ఇచ్చారు చంద్రబాబు. జనసేన, బీజేపీ ఓట్లు కూడా కలుపుకొని విక్టరీ కొట్టాలని ప్లాన్ చేశారు. ఇటు రెండు సార్లు పోటీ చేస్తే రెండు సార్లు ఓడిపోయి బోనీ కొట్టలేకపోతున్న వైసీపీ ఈసారి అభ్యర్థి విషయంలో పెద్ద ప్రయోగమే చేసింది. బీసీ కమ్యూనిటీకి చెందిన ఎంపీ మార్గాని భరత్ను బరిలో నిలపడం జగన్ చేసిన ఎక్స్పెరిమెంట్. అధికార పార్టీ అభ్యర్థి కావడం, బీసీ గౌడ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడం, శెట్టిబలిజ ఓటర్ల ఆశీస్సులు, ఎంపీగా ఐదేళ్లలో చేసిన అభివృద్ధి, నాలుగు వందల కోట్లతో రాజమండ్రి సుందరీకరణ, మారిన నగర రూపురేఖలు, ఇవన్నీ భరత్కున్న ప్లస్సులు. అందుకేనేమో ప్రచారంలో ఆయనకు అంత కాన్ఫిడెన్స్.
రెండు వేల పద్నాలుగులో మురళీమోహన్ గారు ఎంపీ కిందన ప్రజల్ని నమ్మించి ఓట్లు వేయించుకున్నారు. అదే రకంగా రెండు వేల పంతొమ్మిదిలో భవానీ గారు కూడా ఎర్రంనాయుడు గారు కూతురు, ఆమె కూడా ప్రజల్ని నమ్మించి ఓట్లు వేయించుకున్నారు. పద్నాలుగులో ఒక ఎంపీ, మాజీ ఎంపీ, ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే, పది సంవత్సరాలు రాజమహేంద్రవరం ప్రజలకు ఏం చేశారో సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అంటే ప్రజల్ని నమ్మించి ఓట్లు వేయించుకుని ప్రజల్ని విస్మరిస్తే ఒక జనరేషన్, పది సంవత్సరాలంటే ఒక జనరేషన్ని వెనక్కి నెట్టేశారు.
ఇక కూటమి అభ్యర్థిగా టీడీపీ నుంచి పోటీ చేస్తున్న ఆదిరెడ్డి శ్రీనివాస్ది వెలమ సామాజిక వర్గం. వాణిజ్య రంగంలో మంచి పట్టున్న వెలమ సామాజిక వర్గం ఆదిరెడ్డి కుటుంబానికి ప్లస్ పాయింట్. మరోసారి ఆదిరెడ్డి కుటుంబం పోల్ మేనేజ్మెంట్ చేసినా చేయొచ్చనేది రాజమండ్రిలో టాకు. కానీ భరత్ చూపిస్తున్న దూకుడు ఆదిరెడ్డి వాసు స్పీడ్ కు బ్రేకులేస్తుందా?
ఈరోజు రాజమండ్రిలోనే ఒక మంచి రోడ్డు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఎన్నో కట్టడాలు, ఒక బీసీ హాస్టల్స్ కానీ, ఎస్సీ హాస్టల్స్ కానీ, ఆఖరికి ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ కానీ, ఎస్పీ ఆఫీస్ కానీ, ఏసీబీ బిల్డింగ్ కానీ, ఇలా చెప్పుకుంటూ వెళ్తే అనేకమైన శాశ్వత కట్టడాలు అభివృద్ధి చేసి ఈరోజు మనం రాజమండ్రి ప్రజలకు అందజేస్తాం. చెప్పుకోవడానికి అతని దగ్గర ఒక్కట్లేదు అలాంటి అభివృద్ధి.
రాజమండ్రి సిటీ ఇన్ఛార్జిగా బాధ్యతల్ని చేపట్టినప్పటి నుంచి స్థానిక వైసీపీ నేతల్ని కలుపుకొని వెళ్తూ ఓటు బ్యాంకును బలపరుచుకుంటున్నారు భరత్. అదేవిధంగా జక్కంపూడి కుటుంబంతో కూడా కలిసి పనిచేస్తే ఈసారి భరత్ గెలుపు పక్కా అనేది వైసీపీ ఇంటర్నల్ టాక్. ఎంపీ అభ్యర్థిగా పురంధేశ్వరి సిటీలో ప్రచారాన్ని ముమ్మరం చేశారు. కూటమి అభ్యర్థి ఆదిరెడ్డి వాసుకి కొన్ని మైనస్లు లేకపోలేదు. కరోనా సమయంలో చురుగ్గా పనిచేసిన ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ ఆ తర్వాత పత్తా లేరు. భర్తకు ఛార్జ్ ఇచ్చి తాను అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఆమెను మళ్లీ జనంలోకి తీసుకొస్తే మహిళల ఓట్లు పెరుగుతాయని టీడీపీ భావిస్తోంది. కానీ పదహారేళ్లుగా పదవుల్లో ఉండి మీరు చేసిందేంటి అని సూటిగా ప్రశ్నిస్తున్న భరత్కు ఆదిరెడ్డి కుటుంబం నుంచి సరైన కౌంటర్లే లేవు. అందుకేనేమో పొలిటికల్లీ టూ హాట్గా మారింది రాజమండ్రి అర్బన్ సీటు.